Hello friends, good morning. అబ్బా మీకు గుడ్ మార్నింగే గాయస్, నాకైతే సాడ్ మార్నింగ్ అనమాట. సండే రోజు అస్సలు నాకైతే సండే రోజు ఫుల్ వర్క్ ఉండిద్ది ఇంట్లో, క్లీనింగ్ సెక్షన్, పిల్లలు, హస్బెండ్. సో ఉన్న పని సరిపోనట్లు మనకి క్లైమేట్ కూడా సహకరించలేదన్నమాట సండే రోజు. సండే రోజే సాటర్డే నైట్ ఫుల్ వర్షం పడింది. ఆ వర్షం దెబ్బకు చూడండి కిచెన్ మొత్తం, కిచెన్ హౌస్ మొత్తం full rain, gas stove and మొత్తం సామాన్ల నిండా మొత్తం కనిపిస్తుంది చూసారా, వాటి నిండా మొత్తం వర్షం వాటర్ పడిపోయింది. సో ఈ వీడియో తీసేటప్పుడు ఆల్మోస్ట్ నేను ఇంకా హాఫ్ క్లీన్ చేశాను హౌస్, ఎందుకంటే అంత పాడైపోయింది అనమాట హౌస్ అంతా, మామూలుగా లేదు, వాటర్తో నిండిపోయింది కిచెన్ మొత్తం. నైట్ మీరు అనుకోవచ్చు నైట్ అయితే మార్నింగ్ దాకా ఏం చేశారు అని. నైట్ నేను నిద్రపోయాను, కరెంట్ కూడా లేదు. సో పడుకున్నాము ఎర్లీగానే. మార్నింగ్ లేచేటప్పటికి ఇలా అయిపోయింది సిచ్యువేషన్ మొత్తం. గ్యాస్ స్టవ్ అయితే ఇక అది మండను కూడా వండట్లేదు. సో దాన్ని మొత్తం క్లీన్ చేసి అక్కడున్న గ్యాస్ స్టవ్ని ఆపోజిట్లో పెట్టాను అనమాట. ఆపోజిట్ టేబుల్ వేసి టేబుల్ మీద పెట్టాను. ప్రెజెంట్ అయితే సగం గిన్నెలు అయితే వాష్ చేసి అక్కడ పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే అటు సైడ్ ఉన్న మొత్తం క్లీన్ చేయాలి, డబ్బాలు అవన్నీ తీసి సండే రోజు ఇక నాకు మామూలుగా ఉండదు, జమ్మల మడుగు జాతరే అనమాట. జాతర జాతరగా ఉంది హౌస్ అంతా చూసారా, గోడలంతా బ్లాక్గా అవన్నీ తీయాలి, ఇవంతా క్లీనింగ్ సెక్షన్ నార్మల్గా లేదనమాట. అందరూ అనుకుంటూ ఉంటారు ఆర్మీ క్వార్టర్స్లో ఉంటున్నారు, ఏమైంది, బాగుండిద్ది లైఫ్, హైలై బాగా క్వార్టర్స్ సూపర్ సూపర్గా ఉంటాయి అనుకుంటారు. మామూలుగా ఉండదు ఇది పరిస్థితి ఆర్మీ క్వార్టర్స్లో ఉండే పరిస్థితి. ఎందుకంటే క్వార్టర్స్ అంటే ఆల్మోస్ట్ అవి ఎప్పుడో ఎప్పుడో బ్రిటిష్ నాటి కాలంలో క్వార్టర్స్ అనమాట. Minimum hundred two hundred years ఉండొచ్చు దీని లైఫ్, అంత పాత క్వార్టర్స్. ఎలా అంటే ఒక సామెత గుర్తు వస్తుంది ఏంటంటే పైన పటారం లోన లోటారం అనమాట. బయట నుంచి చూస్తుంటే ఎలా ఉండిద్దంటే సూపర్గా ఉండిద్ది అనమాట. ఎవరైనా వ్యూస్కి ఎప్పుడైనా ఎక్కడికైనా ఎక్స్ తిరగటానికి వెళ్ళినప్పుడు కానీ అటు ఇటు వెళ్ళేటప్పుడు ఒక చిన్న సైజ్ గెస్ట్ హౌస్ లాగా బయట నుంచి మాత్రం సూపర్గా ఉండిద్ది అనమాట లొకేషన్. బట్ లోపల పరిస్థితి ఇది. ఎక్కడికక్కడ గోడలు చూస్తే ఇక్కడ పట్టుకున్నాం అనుకోండి ఎక్కడికక్కడ ఊడి పడిపోతున్నట్టు అలా ఉండిద్ది. లొకేషన్ చూడండి ఎంత బాగుండిద్దో బయట నుంచి, గ్రీనరీ ఎఫెక్ట్ అండ్ సూపర్గా పార్కింగ్ ఏరియా, సూపర్ రోడ్స్ అన్నీ బాగుంటాయి. బట్ లోపల క్వార్టర్ సిచ్యువేషన్ ఇది అనమాట. మా సిచ్యువేషన్ అలా ఉంది. ఎక్కడ పట్టినా వర్షం పడి మొత్తం గోడలు మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత మేము మొత్తం కోటింగ్ వేపించాలి, ఒకసారి సున్నం కోటింగ్ వేపించాలి, లేకపోతే ఇంట్లో అసలు ఉండలేము. ఓకే గాయస్, చూశారు కదా సండే రోజు నా తిప్పలు మామూలుగా లేదనమాట. వాతావరణం కూడా నాకు సహకరించలేదు, క్లైమేట్ కూడా నన్ను మోసం చేసేసింది, ఇలా ఆగమాగం చేసేసింది వర్షం. చూడండి, వర్షం వస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం, క్లైమేట్ చల్లగా ఉంటుంది అనుకుంటాం, కానీ ఇలా హౌస్ అంతా పాడైపోయిందనమాట. ఇది నా సిచ్యువేషన్ గాయస్. చూస్తున్నారు కదా ఎంత సాడ్ సిచ్యువేషన్లో ఉన్నానో నేను. ఇవంతా క్లీనింగ్ చేయాలి, అందుకనే సండే రోజు నేను లైవ్ కూడా పెట్టలేదు.
టైం కూడా దొరకలేదు షార్ట్స్ తీయడానికి కూడా, పనే పని. Okay guys, okay, thank you so much. ఇప్పటిదాకా మీరు వీడియో చూశారు కదా, చివరి ఎండింగ్ దాకా చూసే ఉండుంటారు. చూసిన వాళ్ళు డెఫినెట్లీ లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.